ఏదో దీన్ని కులం పార్టీగా ముద్రేయాలని చేసిన ప్రయత్నం ఏదైతే ఉందో మిగిలిన పార్టీలో ఆ ప్రయత్నం ఫెయిల్ అయింది. ఖచ్చితంగా ఇవాళ జనసేన పార్టీలోనే మనకి బీసీలకి, బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీలకి, బీసీలకి అందరికీ కూడా, బడుగు బలహీన వర్గాలకి అందరికీ కూడా ఖచ్చితంగా రేపు పొద్దున్న మనకు రక్షణ ఉంటుంది. ఆయన మాటలు వింటే ఒక్కోసారి మనకు ఎంతో ఆనందం వేస్తూ ఉంటుంది. ఒక సామాన్యుడికి రాజకీయాన్ని పంచుతాను, రాజకీయ వేదికను పంచుతాను అంటే నేను సామాన్యుడిని, నేను అతి సామాన్యుడిని. మీరు ఉన్నదాని మీకు ఇంకా ఇల్లులను ఉన్నాయి, ఆ ఇల్లు లేని పరిస్థితుల నుంచి ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటా ఇవాళ వచ్చాను. ఈవేళ నా ధైర్యం ఏంటి? పవన్ కళ్యాణ్ గారు. మీకు అర్థమైందా? నా ధైర్యమే పవన్ కళ్యాణ్ గారు. నాకు అంతకు మించి నాకేముంది? నాకంటూ గాడ్ ఫాదర్ ఎవరున్నారంటే నాకు పవన్ కళ్యాణ్ గారే. ఆయన నా కుటుంబ సభ్యుడు. నేను ఆయన ఇంట్లో ఒక మనిషిగా, నేను ఆయన ఇంట్లో మనిషిగా, నా ఇంట్లో ఆయన మనిషిగా నేను ఎప్పుడూ ఊహించుకున్నాను తప్ప నాకు ఏ విధమైన భయం కానీ, ఏ విధమైన బాధ కానీ నాకు లేదు. నా క్షేమం కానీ, నా సంక్షేమం కానీ, నా మంచి చెడ్డలు కానీ చూసుకునే బాధ్యత పవన్ కళ్యాణ్ గారు. నేనున్నాను. మా అక్క అడిగినప్పుడు నేనున్నానమ్మా పితాని గారిని బాగా చూసుకునే బాధ్యత నాదని ఆయన చెప్పిన విధానం కానివ్వండి, నాకు ఆయనతో నేను కలిసినప్పుడల్లా మాట్లాడుకునే మాటలు కానివ్వండి, ఒక సొంత మరి కుటుంబ సభ్యులు కూడా అంత అభిమానంగా మాట్లాడినంత గొప్పగా ఆయన నాకు మాట్లాడి, నాకు ఎప్పుడు మాట్లాడినా ఎంతో సంతోషంగా, నాకు అలాగని ఆయన బాగా చూస్తున్నారని చెప్పేసి నేను ఎప్పుడు ఇంట్లో గొంగలే, ఏ రోజు కూడా రోడ్డు మీద ఉన్నా, ప్రతిరోజు కూడా వ్యాపారం లేవు, పాడు లేవు, వీడు వచ్చిన తర్వాత మొత్తం సర్వనాశనం అయిపోయింది. ప్రతిరోజు ఆయన ఆశయాల కోసం, ఖచ్చితంగా ప్రజల కోసం ప్రతిరోజు కూడా నేను ప్రజల్లోనే ఉన్నాను. ఈ రోజు వరకు కూడా నేను సొల్లంగిలో ఎక్కడో కాకినాడ రూరల్లో తీసుకొచ్చేసి, అది చాలా విలువైన భూమి, 4 ఎకరాల భూమి. రూరల్లో కన్నబాబు గారు ఏముంది బెనామీల పేరు మీద ఇచ్చేసి రేపు పొద్దున్న ఈ పట్టాలన్నీ వాళ్ళ చేత రాయించేసుకుని దొబ్బరని ఏముంది, దాని మీద మన వాళ్ళందరూ కూడా అక్కడ మరి నన్ను పిలిస్తే నేను వెళ్ళి 5 గంటలు 6 గంటలు అక్కడ ఉండి ఆ వ్యవహారాన్ని ఖచ్చితంగా నిలబెట్టి అక్కడ ఖచ్చితంగా ఎవడైనా సరే రాళ్ళు పాతడానికి వీల్లేదని చెప్పి నేను ఖచ్చితంగా మాట్లాడి జనసేన పార్టీ తరఫున నిలబడ్డాను. ఇప్పుడు ఎందుకంటే మీ కార్యక్రమం చూసుకొని నేను మళ్ళీ అక్కడ మన వాళ్ళు టెంట్ వేసి కూర్చున్నారు, అక్కడ కూడా వెళ్ళి వాళ్ళకి మద్దతు ప్రకటించి ఎట్టి పరిస్థితుల్లోని వాళ్ళకి వేరే నియోజకవర్గానికి వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పెట్టే పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లో జరగనేమో. అందులో ఏదైనా జరిగితే ముందు నాకు జరుగుతుంది, ఆ తర్వాత మీ గ్రామానికి జరుగుతుంది. ఖచ్చితంగా నేను మీకు జనసేన పార్టీ తరఫున అండగా ఉంటానని చెప్పేసి వాళ్ళకి ధైర్యం చెప్పాను. ఇలా ధైర్యంతో అక్కడ నిలబడున్నారు. అది పితాని బాలకృష్ణ గారి కమిట్మెంట్ అంటే. నేను ఎప్పుడైనా సరే నేను అబద్ధాలు చెప్పను, నాకు అబద్ధాలు చెప్పడం రాదు, ఇంకోటి రావటం మాట్లాడటం రాదు. నేను ఏదైతే చెప్పానో అది ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు దైవ సాక్షిగా మీకు అన్నీ కూడా నేను చేస్తాను.
అలాగే మీరు ఏదైతే ఉన్నారో ఇప్పుడు మనం జనసేన తెలుగుదేశం రెండు కలిసి పోటీ చేస్తున్నాం. చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి. ప్రతి కుటుంబంలో కూడా అన్నదమ్ముల్లోనే చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటా ఉంటాయి. ఆ మనస్పర్ధల్ని మనం తీసుకోవద్దు దయచేసి. మీరందరూ కూడా మంచి మనసుతో ఏదన్నా ఉన్నా కూడా, ఎవరన్నా అన్నా కూడా, ఏదన్నప్పటికీ కూడా మనం జాగ్రత్తగా కలుపుకొని గ్రామ స్థాయిలో మీరందరూ కష్టపడితేనే మనం రెండు పార్టీలు కార్యకర్తలను కలుపుకొని ఒకళ్ళు ఒకళ్ళు సహకరించుకుని వెళ్ళాలి. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మిమ్మల్ని ఎవరిని కూడా చిన్న చూపు కానీ తక్కువ కానీ చూడనని చెప్పేసి మీ అందరికీ కూడా నేను జనసేన పార్టీ తరఫున మాటిస్తూ, మీరు చక్కగా నా నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ముందు ఆయన మహానుభావుడు నాయకత్వాన్ని నమ్మి యువత అంతా కూడా పార్టీలో ఉన్నారు. అలాగే ఇక్కడ కూడా నా నాయకత్వాన్ని నమ్మి మీరందరూ కూడా ఈ రోజున ఇక్కడ జాయిన్ అవడానికి వచ్చిన మీ అందరికీ కూడా, అలాగే గోవింద్ గారు, మన బాబీ గారు, ఇంకా మరి చాలామంది పెద్దలు ఉన్నారు, మన వెంకట, మీరందరూ కూడా నేను చాలామంది పేర్లు చెప్పలేదు అనుకోక తమ్ముడు, ఇతను కూడా మరి పాతోడే. మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి వీళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేస్తున్నందుకు, అలాగే రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రతి దానికి కూడా జవాబుదారీతనం ఖచ్చితంగా ఉంటుంది జనసేన పార్టీలో పితాని బాలకృష్ణ గారు. మీకు అవసరమైతే నేను డైరెక్ట్గా మీరు రండి, ప్రతి ఒక్కరికి కూడా నేను అందుబాటులో ఉంటాను. లేదంటే మీ గ్రామాలు నేనే వస్తాను, నేనే వచ్చి అక్కడ సమస్యలు మీ సమస్యలు సాల్వ్ చేస్తాను. ఎందుకంటే ముసలాముత్తగా ఉన్నా మళ్ళీ అక్కడ రావాలన్నా కూడా కష్టం కనుక నేనే వచ్చి అక్కడ కూర్చుంటాను, అధికారులు తీసుకొచ్చి అక్కడే మీ దగ్గరే నేను అన్ని కార్యక్రమాలు చేసి మీ కష్టాల్లో పాలు పంచుకుంటాను. ప్రతి ఒక్కరికి కూడా మీ అందరికీ చేదోడు వాదోడుకుంటాను. ముఖ్యంగా మీ కార్పొరేషన్ ఏదైతే ఉందో ఆ కార్పొరేషన్ నుంచి మీకు రావాల్సిన అన్నీ కూడా మీకు లోన్స్ ఏదైతే ఉన్నాయో, అలాగే ఆయిల్ సబ్సిడీ కానివ్వండి, అలాగే ఇంకా దేనికైనా వల్ల సబ్సిడీ కానివ్వండి, ప్రతి దాంట్లోనూ కూడా నేను తెలుసుకుంటాను. తెలుసుకుని దాని మీద మీకు ఎంతవరకు న్యాయం చేయాలో అంతవరకు పూర్తిగా నేను న్యాయం చేస్తానని ఈ డబ్బుల విషయంలో కూడా మీరు ప్రజలందరికీ కూడా మన అగ్నికుల క్షత్రియ సోదరులందరికీ చెప్పండి, ఇది ఎవడు బాబుగాడు సొమ్ము ఇవ్వడం లేదు, ఇది ఆయిల్ కంపెనీలు ఏదైతే మనకి ఇబ్బంది కలిగిందో ఏటాడుకోవడానికి ఆ ఇబ్బంది చేసిన కంపెనీలు, ఆయిల్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఆయిల్ తీసుకునేదానికి మనకి వాళ్ళ ఆయిల్ కంపెనీల ద్వారా వచ్చే డబ్బులు తప్ప ఇది ఎవడు సొమ్ము కాదు. ఇవాళ నేను కాదు, సతీష్ కాదు, రేపు పొద్దున్న నువ్వు కాదు, ఎవడొచ్చినా కూడా ఆ డబ్బుల్ని ఎవడు ఆపలేడు. కొంత దోపిడీ జరుగుతుంది ఈ డబ్బుల్లో, వచ్చిన డబ్బుల్లో. ఆ దోపిడీ రేపు పొద్దున్న నేను వచ్చాక ఎవడెవడ ఒక రూపాయి కూడా, ఎవడెవడ రూపాయి కూడా అక్కడ అవినీతి లేకుండా మీ ప్రతి రూపాయి కూడా మీకు అందేలాగా, ఇంకా ఏదన్నా దాని మీద ఇంకా ఏమన్నా వస్తే దాని మీద కూడా ఆయిల్ కంపెనీలతో మాట్లాడి మీకు అన్నీ కూడా వచ్చేలా చూసే బాధ్యత నాదని నన్ను నమ్మి, పార్టీని నమ్మి మరి ఇంత దూరం వచ్చి పార్టీ ఆఫీసులో ఏ రోజున జాయినింగ్కి వచ్చినా మీ అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా పాదాభివందనం చేస్తూ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఈ టాప్ వేసుకోవాలి పైకి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! Janasena party! Janasena party! Janasena party!
Pitani Balakrishna గారి నాయకత్వం! పితాని బాలకృష్ణ గారి నాయకత్వం!